హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. నేను ఈ వీడియో చేయనందుకు కారణం ఏంటంటే, మీరందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు నాకు. అయితే ఒక విషయం ఏంటంటే, కొంతమంది నీకు సపోర్ట్ చేస్తాము అని చెప్పి కనీసం నేను లైక్ కొడితే రిటర్న్ లైక్స్ కూడా ఇవ్వట్లేదు. అది నాకు చాలా బాధగా అనిపించింది. ఫ్రెండ్స్, మీరందరూ బాగా సపోర్ట్ చేయాలని నేను నా యూట్యూబ్ ఛానల్ కోసం మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నేను కూడా సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్, మీరు నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఇంకా చేస్తాననేసి చెప్తున్నాను. Year two thousand twenty ఫిఫ్త్లో మీ నేను ఛానల్ ఓపెన్ చేశాను. ఏంటంటే నా ఛానల్ ఇంప్రూవ్ అవ్వనందుకు మీ హెల్ప్ చాలా అవసరం నాకు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్లో అందరూ పడిన కష్టాలన్నీ పోయి two thousand twenty six happy new ఇయర్కి, అదే వస్తున్న ఇయర్ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరి ఛానల్ ఇంప్రూవ్ అవ్వాలా, ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే హ్యాపీ న్యూ ఇయర్, అందరూ హ్యాపీ హ్యాపీగా ఉండాలా, మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఇయర్ నాకు హెల్ప్ చేసిన వాళ్ళందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా నా వీడియోస్ కూడా హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం కనీసం ఒక ఫిఫ్టీ వరకైనా కొంచెం మీరందరూ సపోర్ట్ చేస్తే ఆ తర్వాత లైవ్ పెట్టుకుని తర్వాత నా ఛానల్ ఇంప్రూవ్ చేసుకుంటాను నేను. కొంచెం ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ నేను ఎవరికైతే లైక్స్ ఇస్తున్నానో, ఎవరినైతే సబ్స్క్రైబ్ చేస్తున్నానో వాళ్ళు నాకు కూడా రిటర్న్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you so much all. అందరూ మంచిగా ఉండాలా. ఈ ఛానల్ని ఏవేవి చెయ్య ఎలాగ ఇది అవ్వాలో, నాకు ఎలా ముందుకెళ్ళాలో అర్థం కావట్లేదు. అయినా అలాగా పెడుతున్నాను ఛానల్లోని. ఒకవేళ నావి ఏమైనా మంచిగా లేకపోతే వీడియోస్ మీరు చెప్పండి, నో ప్రాబ్లం. सब लोग को बहुत बहुत धन्यवाद। इस साल में two thousand twenty fifth twenty five में सब लोग क्या कष्ट आया वो पूरा चले जाना है। Two thousand twenty six happy new year को अगले साल सब लोग को अच्छा रहना चाहिए, सब लोग को ज़िंदगी अच्छा हैप्पी से रहना है। मेरे को सपोर्ट करने वालों को बहुत बहुत धन्यवाद। हमारा चैनल को सपोर्ट कीजिए, थोड़ा हेल्प कीजिए फ्रेंड्स। मैं सब्सक्राइब करने से आप लोग भी रिटर्न सब्सक्राइब कर लो, रिटर्न लाइक कर लो, कमेंट कर दो। कोई कोई बोल रहा है मैं सपोर्ट करेगा, मैं कमेंट करेगा बोल रहा है। एक एक दो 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 लाख को हिंदी वाला भी है, उन लोग भी नहीं अच्छे से एक एक लोग सपोर्ट कर रहे हैं, एक एक लोग सपोर्ट नहीं कर रहे हैं फ्रेंड्स। ये दो थाउजेंड ट्वेंटी फिफ्थ में किसी को कुछ कष्ट होने से वो पूरा निकल हो जाना है। आगे अगले साल खुशी से रहना है, अच्छे से रहना है, सब लोग हैप्पी रहना है, वही मैं बोल रहा हूँ और कुछ भी नहीं। ओके ना friends, thank you your supporting, thank you so much.